మీ Abhiruchi.
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా నోట్ చేసుకోండి. పైనాపిల్ ముక్కలు 1 కప్పు, నానబెట్టిన పెసరపప్పు 1 కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు తగినంత, మిరియాలు కొద్దిగా, పుదీనా కొద్దిగా, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా.
ముందుగా బౌల్లో పైనాపిల్ ముక్కలు, అలాగే నానబెట్టిన పెసరపప్పు. ఓకే, ముందుగా ఈ రెండు బాగా కలిపేసుకోవాలి.
ఓకే.
దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా ఉప్పు.
ఓకే.
సో మీరు అన్నట్టుగానే కాసేపు అలా పక్కన పెట్టేసేద్దాం.
ఓకే. సేపు ఒక 5 minutes అలా సరిపోతుందా?
అంటే 3 to 4 minutes సరిపోతుంది. సో దీంట్లో ఇక్కడ మనం మిరియాలు కచ్చా పచ్చాగా దంచుకున్నామండి.
ఓకే.
దీంతో పాటుగా పుదీనా.
ఓకే.
సో ఇది కూడా ఒకసారి బాగా కలిపేసి
ఓ,
ఓకే, రెడీ అయిపోతుందండి.
అయిపోయిందా అండి?
అయిపోయింది.
ఓకే. సో ఈలోగా మనం కార్వింగ్ చేసేద్దామండి సర్వ్ చేసుకునే ముందు.
కార్వింగ్ చేసుకొని సర్వ్ చేసుకొని డిస్ప్లే పెట్టేసుకుందాం.
ఓకే. మరి ఏం చేసి చూపించబోతున్నారు?
ఫ్లవర్ తయారు చేస్తున్నానండి.
ఓకే.
క్యారెట్ బేస్ తీసుకుంటున్నాం. అలాగే బీట్రూట్లో పెటల్స్ పెడుతున్నాను. సో బీట్రూట్ పీస్ను మనం ఇలా నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మనకు కావాల్సితే రౌండ్ షేప్లో కానీ హాఫ్ రౌండ్లో కానీ ఏ షేప్లో అయినా ముందుగా కట్ చేసుకొని, సో దాన్ని మనం ఇలా అడ్డంగా పెట్టేసి స్లైసులు కట్ చేస్తే సేమ్ అలాగే అన్ని పీసులు వస్తాయి మనకి.
ఓకే.
ఓకే అండి.
సన్న సన్న స్లైసెస్ కట్ చేయాలా రాజుగారు?
అవునండి. సో స్లైసెస్ కట్ చేసే ముందుగా ఈ ఎడ్జెస్ కొంచెం ఫ్యాన్సీగా ఉంటే బాగుంటుంది. సో కాబట్టి ఇలా చిన్న ఘాటు ఇచ్చేసి స్లాంట్
ఓకే. సో ఇది మనం ముందుగానే చేసేసుకుంటే బెస్ట్, ఎందుకంటే ప్రతి స్లైస్కి చేయలేం కాబట్టి.
చేయలేం కాబట్టి ముందుగా చేసేసుకుంటే మనం తర్వాత కట్ చేసుకున్న స్లైస్ కన్నిటికి ఈ డిజైన్ వచ్చేస్తుంది.
ఈ షేప్ వచ్చేస్తుంది. ఓకే.
సో ఇటువైపు కూడా ఓకే.
ఓకే.
సో ఇలా వస్తుంది మనకు. సో దీన్ని స్లైసెస్లా కట్ చేసేసుకోవాలి.
సో బేసిక్గానే బీట్రూట్ చాలా కలర్ఫుల్ వెజిటేబుల్ కదండి. సో దీంతో చాలా వెరైటీస్ కార్వింగ్ చేసుకోవచ్చు అనుకుంటా.
చాలా చేసుకోవచ్చండి, మెయిన్గా ఫ్లవర్స్. సో ఇక్కడ కొంచెం ఇలా బేస్ కట్ చేసేసి స్టార్టింగ్ పాయింట్ కొంచెం ట్రిమ్ చేస్తున్నానండి.
ట్రిమ్ చేసి. ఓకే.
ఈ పై వైపున అలా చెక్స్లా వేస్తున్నాను.
ఓకే.
ఇలా ఫస్ట్ గ్రూవర్తో తీసుకుంటున్నాను ఇక్కడ Straight lines.
ఓకే.
మళ్ళీ ఇలా అడ్డంగా.
ఓకే.
ఓకే అండి.
వావ్.
సో ఇప్పుడు పెటల్స్ పెట్టుకోవడానికి మనకు ఇక్కడ కొంచెం స్లాంట్గా స్లిట్ ఇస్తున్నాం.
స్లిట్స్ ఇవ్వాలి. ఓకే ఓకే, మొత్తం రౌండ్ క్యారెట్ మొత్తం అంతా చేయాలి.
ఎస్ అండి. ఓకే, తర్వాత దీని కిందగా ఇంకాస్త అంటే కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నాం.
ఓకే.
సో ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టిన స్లైసెస్ దీంట్లో వచ్చేస్తుందండి.
ఓ, కొంచెం పెటల్స్లా ఒకదానిపైన ఒకటి వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు.
మన ఇష్టం అండి.
ఓకే, మరీ పక్క పక్కనే కాకుండా కొంచెం న్యాచురల్గా అనిపిస్తుంది.
ఓకే
ఓకే, చాలా బాగుంది రాజు గారు.
ఓకే అండి. సో చివరిగా పచ్చి కొబ్బరి తురుము.
ఓకే, గార్నిష్ చేస్తున్నాం.
అవునండి.
ఓ
ఓకే అండి, Pineapple moong dal salad ready.
వావ్, చాలా బాగుందండి.
మీ Abhiruchi.